హాయ్ అండి, welcome to Dhanalakshmi చేనేత వస్త్రాలయం మంగళగిరి. మన షాప్ అడ్రస్ వచ్చేటప్పటికి పాత మంగళగిరిలో ఉంటుందండి. పాత మంగళగిరి మక్కా మసీద్, మక్కా మసీద్ పక్క రోడ్లో బ్లూ కలర్ బిల్డింగ్ మన ధనలక్ష్మి చేనేత వస్త్రాలయం. అట్లాగే మనకి DL Handlooms కూడా ఉందండి. అది కూడా పాత మంగళగిరి భద్రావతి నగర్లో అయితే ఉంటుంది. గుంటూరు నుంచి విజయవాడ వెళ్ళే హైవే పక్కన మంగళగిరి సర్వీస్ రోడ్డు ఉంటుందండి. ఆ రోడ్లోకి వచ్చేస్తే మనకి రోడ్లో డెడ్ ఎండ్లోనే మన DL Handlooms అయితే ఉంటుంది. సో కొన్ని లేటెస్ట్ మోడల్స్ అయితే చూద్దామండి ఈ వీడియోలో. అవి కూడా బడ్జెట్ రేంజ్లో. ఇది వచ్చేటప్పటికి కాటన్ అండి, మంచి సాఫ్ట్ కాటన్ అయితే వచ్చేసింది. కలంకారీ కాటన్ శారీస్ ఉంటాయి కదా, దానిలోనే హై క్వాలిటీ కాటన్ శారీస్ అన్నమాట. సో ఇదేం చేసామంటే మనం శారీ అంతా ఇట్లాగా మొత్తం డై చేయించాము. మిడిల్ మొత్తము బోత్ సైడ్స్ బార్డర్లో ఇట్లాగా కలంకారీ స్టైల్లో అయితే పెట్టేశాము. అలాగే ఇందులో పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేటప్పటికి సేమ్ మనకి కలంకారీ శారీస్ ఎట్లా ఉంటాయో అదే ప్యాటర్న్లో అయితే ఉంటాయి ఇట్లాగా. ఇది పళ్ళు, బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇట్లాగా బుటీస్ వస్తాయండి. శారీ ఆల్ ఓవర్ మనకి ఇట్లా డైతో ఉంటుంది, బోత్ సైడ్స్ బార్డర్. ఇవి కాస్ట్ అయితే మనకి 1100 పడుతుందండి. హోల్సేలర్స్ ఎవరైనా ఉంటే షాప్ని విజిట్ అవ్వండి. రీసేలర్స్ అయితే స్క్రీన్ మీద నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. ప్రజెంట్ అయితే ఇదంతా లేటెస్ట్ మోడల్, సింగిల్ పీసే ఉంది. ఎవరికైనా నచ్చితే వెంటనే బుక్ చేసుకోండి. మంచి కలర్ చార్ట్ కూడా వచ్చేసింది. సో సమ్మర్ వచ్చేసింది కాబట్టి అంతా కూడా లేటెస్ట్ కలెక్షన్ అండి ఇది మొత్తం. శారీస్ పెట్టాక స్క్రీన్ షాట్ తీసుకొని మీకు నచ్చిన శారీ మార్క్ చేసి పంపించండి. క్యాష్ ఆన్ డెలివరీ లేదు, పేమెంట్ అయితే ముందే చేయాలండి. లేదంటే మీరు షాప్కి వచ్చేసి తీసుకున్నా కూడా పర్లేదు. ఇందులో లాస్ట్ కలర్ మనకి మంచిగా ఇట్లా స్లేట్ కలర్ అయితే వచ్చింది. సో ఈ వీడియోలో నెక్స్ట్ మోడల్ మనకి కాటన్ డ్రెస్ మెటీరియల్స్ అండి. మనకి టాప్లో ఇట్లాగా టెంపుల్తో అయితే ఇట్లా డిజైన్ ఉంటుంది. ఇది కూడా జరీ ఏమి ఉండదు, మొత్తం థ్రెడ్ బార్డరే వస్తుంది. సో టాప్కి ఏం చేసామంటే మంచిగా లేటెస్ట్ ప్రింట్స్ అయితే వేయించాము, స్క్రీన్ ప్రింట్స్. సో ఇది మనకి 2.5 మీటర్స్ ఉంటుంది. అట్లాగే వీటికి కాంట్రాస్ట్లో వస్తుందండి దుపట్టా అండ్ బాటమ్ వచ్చేటప్పటికి. ఇట్లా దుపట్టా మనకి 2.5 మీటర్స్ అయితే ఉంటుంది. ఇది కూడా మొత్తం ప్రింటెడే వస్తుంది. బాటమ్ వచ్చేటప్పటికి 2 మీటర్స్ ప్లెయినే వస్తుంది. ఇది కాస్ట్ అయితే 1200 పడుతుంది. ఇందులో అన్నీ కూడా మన దగ్గర మొత్తం ఫుల్ స్టాక్ అయితే ఉందండి. ఒక 100 పీసెస్ అయితే ఉన్నాయి డ్రెస్ మెటీరియల్స్ రెడీగా. ఎవరికైనా నీడ్ ఉంటే వెంటనే బుక్ చేసుకోండి. సో ప్రీవియస్గా కాటన్ శారీస్ పెడితే డ్రెస్ మెటీరియల్స్ అడిగారు. సో వాళ్ళ గురించి అయితే ఈ డ్రెస్ మెటీరియల్స్ తెప్పించేసాము. మంచి మంచి లేటెస్ట్ కలర్స్ ఉన్నాయి. ఇలాంటి స్టాక్ ఎవరికైనా కావాలంటే మన షాప్ని అయితే విజిట్ చేయండి. షాప్ సండే కూడా ఉంటుందండి. లొకేషన్ అయితే చాలా క్లియర్గా ఉంటుంది. మంగళగిరి వచ్చేసి ధనలక్ష్మి చేనేత వస్త్రాలయం లేకపోతే DL Handlooms అని మీరు గూగుల్ మ్యాప్స్లో పెట్టుకుంటే లొకేషన్ అయితే చాలా క్లియర్గా చూపిస్తుంది.
ఇంకా డౌట్ ఉంటే ఒకసారి స్క్రీన్ మీద నెంబర్స్ని కాంటాక్ట్ అవ్వండి, మేమైతే లొకేషన్ షేర్ చేస్తాము. సో మన దగ్గర ఏంటంటే సింగిల్ శారీ లేకపోతే సింగిల్ డ్రెస్ మెటీరియల్ కూడా షిప్పింగ్ అయితే అవైలబుల్గా ఉంది. అది కూడా మనం వరల్డ్ వైడ్ అనేది షిప్పింగ్ చేస్తాము. అలాగే చాలామంది క్యాష్ ఆన్ డెలివరీ ఉందా అంటున్నారండి. క్యాష్ ఆన్ డెలివరీ అనేది లేదు. ఫోన్పే, బ్యాంక్ ట్రాన్స్ఫర్ అయితే ముందుగానే చేయాలి. లేకపోతే మేము ఎట్లా పర్చేస్ చేయాలండి ఆన్లైన్లో అంటున్నారండి. సో వాళ్ళు ఏం చేయొచ్చు అంటే మీకు నచ్చింది పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ డే అలా వచ్చేసి మీరు అమౌంట్ షాప్కి వచ్చి పే చేసి మీరు సెలెక్ట్ చేసుకుంది అయితే తీసుకోవచ్చు. సో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకొని బుక్ చేసుకోండి. సో ఈ వీడియోలో లాస్ట్ మోడల్ ఇది కూడా మనము కాటన్ శారీస్ చూపిస్తాం. అది కూడా సాఫ్ట్ కాటన్ అండి. శారీ చూడండి ఎంత బాగా వచ్చిందో, చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ అయితే మాత్రం ఎక్సలెంట్గా ఉంది. మంచి సాఫ్ట్ 100% ప్యూర్ కాటన్ అండి. మనకి ఇందులో ఏంటంటే బోత్ సైడ్స్ ఇట్లాగా టెంపుల్ జరీ బార్డర్ అనేది వస్తుంది. ఎట్లా అయితే పట్టు శారీస్లో 100 జరీ బార్డర్ ఉంటుందో అట్లాగా అది కూడా చాలా డిఫరెంట్గా వచ్చింది. సో శారీ మొత్తం మనకి ఆల్ ఓవర్ ఇట్లాగా మంచి మంచి డిజైన్స్ అయితే వచ్చాయండి. స్క్రీన్ ప్రింట్ ఇది కూడా. ఇది శారీ ఆల్ ఓవర్ మనకి ఇట్లా ఉంటుంది. సో ఇది పళ్ళు అండి. పళ్ళు చూడండి ఎంత వచ్చేటప్పటికి మనకి బుటీస్ వచ్చాయండి బ్లౌజ్లో. పళ్ళు వచ్చేటప్పటికి ఇలాగా మంచిగా కాంట్రాస్ట్లో అయితే డిజైన్ అయితే వచ్చింది. ఇవేంటంటే బేస్ శారీ వైట్ ఉంటుంది, క్రీమ్ కలర్. సో దాని మీద ఇట్లాగా ప్రింట్ అయితే చేయించాము. ఈ శారీస్ కాస్ట్ మనకి 1100 అయితే పడుతుంది. ఇందులో అలాగే నెక్స్ట్ డిజైన్ ఇదేంటంటే ఒక్కొక్క శారీకి ఒక్కొక్క డిజైన్ అయితే ఉంటుంది. సో ఇది వచ్చేటప్పటికి మనకి సమ్ ఇట్లా బార్డర్ లాగా ఇచ్చారు, కొంచెం పెద్ద బుటీస్తో ఆల్ ఓవర్ మనకి ఇట్లాగా ఫ్లోరల్ డిజైన్ అయితే వచ్చేసింది. ఇది పళ్ళు. పళ్ళు కూడా మంచిగా గ్రీన్కి పింక్ కాంట్రాస్ట్లో ఇచ్చేసారు. అట్లాగే బ్లౌజ్ వచ్చేటప్పటికి దీనికి మనకి ప్లెయిన్ బ్లౌజ్ అయితే వచ్చేసింది. అట్లాగే ఇక్కడ ఏవైతే ఈ బుటీస్ వచ్చి సారీ బార్డర్లో ఇవి వచ్చాయో అదే మనకి బ్లౌజ్లో అయితే ఉంటుంది. సో ఇది మన హ్యాండ్స్ పార్ట్కి అయితే యూస్ చేసుకోవచ్చు. ఇదంతా కూడా మనకి 1100 అయితే పడుతుందండి. సో సేమ్ మోడల్గా ఉన్నాయైతే నేను ఓపెన్ చేయట్లేదు, డిఫరెంట్ మోడల్ అయితే నేను ఓపెన్ చేస్తాను. సో ఒకసారి చూడండి. ఇలాంటి యునీక్ మోడల్స్ కోసం అయితే ఖచ్చితంగా మన స్టోర్ని అయితే విజిట్ చేయండి. సో ఇలాగా ఈ రెండింటికి చూడండి డిఫరెన్స్. సో ఇలాగా బార్డర్లా ఉన్న వాటికి ఏంటంటే ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, వీటికి ఏంటంటే మనకి ఆల్ ఓవర్ బ్లౌజ్కి బుటీ అయితే ఉంటుంది. మంచి కలర్స్ అండి, మంచిగా అన్నీ కూడా లైట్ కలర్స్ వచ్చాయి. సో సమ్మర్ ఏంటంటే సమ్మర్కి చాలా మంది లైట్ కలర్స్ ప్రిఫర్ చేస్తారు. అది కూడా మంచి కాటన్, 100% కాటన్ అండి, చాలా బాగున్నాయి. ఈ ప్రింట్స్ అయితే ఏవి పోవు, హ్యాండ్ వాష్ చేసుకోండి ఇంట్లో అయితే. సో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకుని వెంటనే బుక్ చేసుకోండి.